అంటే ఇది కొత్తగా రాసిన కాదు కదా, ఈ పండుగ కోసం కొత్తగా రాసింది కాదు ఇది. 10 ఏళ్ళుగా 20-25 ఏళ్ళుగా దాన్ని పాడుకుంటున్నాం అందరం. దాన్నే ఇవాళ అధికారికంగా ప్రభుత్వం రాష్ట్రీయ గీతంగా ప్రకటిస్తున్నది. కాబట్టి దాంట్లో కొత్తగా ఏం లేదు, మార్పులు చేర్పులు ఇంకా చేయటానికి కూడా లేదు. జనం ఆమోదం పొంది అనేక సంవత్సరాలుగా పాడుకుంటున్నటువంటి పాట, దాని షార్ట్ వర్షన్ ఒకటి అధికారిక కార్యక్రమాల కోసం, ఒక లాంగ్ వర్షన్ నిరంతరం కొన్ని కార్యక్రమాల్లో విపులంగా ఆ లాంగ్ వర్షన్ను ఉపయోగించుకోవచ్చు అని చెప్పి నిర్ణయమైంది. అధికారిక ప్రకటనలో దానికి సంబంధించిన వివరాలు కూడా వారు తెలియజేస్తారు.
సార్, అధికారిక పాట పాడించడానికి సంబంధించిన అంశంలో చర్చ జరుగుతుంది. అసలు తెలంగాణ పాటని ఆంధ్ర మ్యూజిక్ డైరెక్టర్తో పాడించడం ఏంది, తెలంగాణ వాడు చేయడం ఏంది, ఇలాంటి చర్చ అంతా చేస్తున్నారు కదా, దాన్ని మీరు సమర్థిస్తారా?
ఇప్పుడు చర్చ విషయం ఏంటంటే, పాట రాసింది ఎవరు? తెలంగాణ కవి, మొదటి విషయం. రెండోది ఏంటంటే ఆ పాటకు విశేషమైన ఆదరణ కూడా లభించింది. తెలంగాణ కవి, తెలంగాణ గాయకుడు రాసి పాడిన పాటకు ఒక రాష్ట్రీయ గీత హోదా లభించటం అందరం సంతోషపడుతున్న సమయం ఇది. ఈ రాష్ట్రీయ గీతంగా దానికి ఒక గుర్తింపు లభించటమే కాదు, ఇవాళ దాన్ని మరి అధికారికంగా దాన్ని ప్రజెంట్ చేయాలనుకున్నప్పుడు, ప్రజల ముందు పెట్టాలనుకుంటున్నప్పుడు మంచి సంగీతంతో అది రావాలని కవి గాయకుడు కోరుకోవటం సహజం. దాన్ని ఆయన రకరకాలుగా జాతీయ స్థాయిలో ఉన్న కళాకారులను, సంగీత దర్శకులను దృష్టిలో పెట్టుకొని రకరకాల ప్రయత్నాలు చేసిన తర్వాత ఉన్న దాంట్లో కీరవాణి గారు బాగుంటారని వారు ఒక నిర్ణయం చేసుకోవటం జరిగింది. తెలంగాణ కవి, తెలంగాణ గీతము తెలంగాణ కోసమే జాతీయ గీతంగా తయారు చేసుకున్నప్పుడు అత్యుత్తమంగా ప్రజెంట్ చేయటానికి ఎట్లయితే బాగుంటుంది అనేది కళాకారులకు ఆ మాత్రం స్వేచ్ఛ కూడా మనం ఇవ్వకపోతే కూడా కష్టమవుతుంది. ఆయన ప్రజెంటేషన్ ఎట్లా రావాలనేది ఆయన కొంత వదిలేయాల్సినటువంటి అవసరమే కదా. కాబట్టి నేను అనేది ఏంటంటే, జాతీయ గీతంగా ఇన్నాళ్ళు మనం గౌరవంగా పాడుకున్నాం, దాన్ని ఎంత ఉన్నతంగా వీలైతే అంత ఉన్నతంగా ప్రజెంట్ చేయాలని ఆ కవి గాయకుడు మనం భావించినప్పుడు దాన్ని గౌరవించటం మేలని చెప్పి నేను భావిస్తూ ఉన్నా.